ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ముందుగా ఈ యొక్క వీడియోలో భాను సప్తమి రోజున ఏం చేయాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. భాను సప్తమి అంటే ఏమిటి ముందుగా తెలుసుకుందాం. ఆదివారం రోజున సప్తమి తిథి రావడాన్ని భాను సప్తమి అంటారు. ఇది చాలా గొప్ప యోగం. అయితే ఆదివారం రోజున అనేక నియమాలు పాటించాలని ధర్మశాస్త్రం చెబుతుంది. మరి వాటిలో ప్రధానంగా చూస్తే సూర్య ఉదయానికి పూర్వమే నిద్రలేవడం మొదటిది. మరి రెండవది, ఆదివారం రోజున అభ్యంగన స్నానం చేయకూడదు, తల స్నానం మాత్రమే చేయాలి. మరి మూడవది ఏంటంటే ఒంటికి తలకు నూనె పెట్టుకోకూడదు. నాలుగవది ఏంటంటే ఉల్లి, వెల్లుల్లి, మద్యపానము, మాంసాహారాదులను స్వీకరించకూడదు. అలాగే ఐదవది బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈ యొక్క నియమాలు పాటించాలి ఆదివారం రోజున అని చెప్పేసి ధర్మశాస్త్రం మనకు చెబుతుంది. అయితే నవగ్రహాలకు అధిపతి సూర్యభగవానుడు కాబట్టి అతని అనుగ్రహం ఉంటే అసాధ్యమైనది అంటూ ఏదీ ఉండదు కదా. సూర్య ఆరాధన వల్ల విద్యాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, వ్యాపారాభివృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. అంతేకాకుండా అవివాహితులకు వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి చక్కటి సంతానం కలుగుతుంది. సూర్య నమస్కారం వల్ల మనస్సు ప్రశాంతత ఏర్పడుతుంది. సూర్య ఆరాధన వల్ల లభించనిదంటూ ఏది ఉండదండి. ఈ భానుసప్తమి అనేది సూర్యునికి పర్వదినం లాంటిది. చాలా గొప్ప యోగం ఈ యొక్క భానుసప్తమి అనేది. ఈ భానుసప్తమి రోజున చేసేటటువంటి తలస్నానము, అలాగే దానము, జపము, హోమము 1,00,000 రేట్ల ఫలితాన్ని ఇస్తుందని చెప్పేసి మనకు శాస్త్రం చెబుతుంది. ఈ రోజున ఈ యొక్క పర్వదినాన ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని సూర్య భగవానుడికి నివేదన చేస్తే విశేషమైన శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు స్వామివారు. ఉదయానికి పూర్వమే నిద్రలేచి తలస్నానము ఆచరించక ఆహార నియమాలు పాటించని వారికి అనారోగ్యము వచ్చి రోగాల బారిన పడతారు. వారికి దారిద్ర్యం ఏర్పడుతుంది. ఈ విషయాన్ని పరమశివుడే సూర్యాష్టకంలో తెలిపినట్టుగా మనకు పురాణాలు చెబుతున్నాయి, శాస్త్రం చెబుతుంది. ఇక్కడ పరమశివుడు ఏ విధంగా చెప్పాడో శ్లోకం విధానంలో మనకు చెప్పడం జరిగింది. ఆమిషం మధుపానంచ యః కరోతి రవేర్ధిని సప్త జన్మ భవేద్రోగి జన్మ కర్మ దరిద్రత స్త్రీ తైల మధుమాంసాని హస్త్యాచేతురవేర్ధిని నా వ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం స గచ్చతి. దీని భావం ఏంటంటే తినకూడని పదార్థాలు అంటే మద్యపానము, మాంసాహారము మొదలైనవి ఏవైతే ఉన్నాయో వాటిని తినేవాడు 7 జన్మల పాటు రోగాలతో బాధపడతారు, అజన్మాంతం కూడా దరిద్రం పడుతుంది అతడికి అని చెప్పేసి ఒక శ్లోకం యొక్క తాత్పర్యం అండి. అలాగే స్త్రీ సమాగమము, తైలము రాసుకునుట, ఆదివారం రోజున మద్యపానము, మాంసాహారాదులను విడిచిపెట్టిన వారికి శోకము, దారిద్ర్యము, రోగం ఏవి కూడా ఉండవండి. వారు సరాసరి సూర్యలోకానికి వెళతారని చెప్పేసి శాస్త్రము చెబుతుంది. ఈ నియమాలు ఒక భానుసప్తమికి మాత్రమే పరిమితం కాదండి. ప్రతి ఆదివారం కూడా ఈ నియమాలు పాటిస్తే సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదం మనపై ఉంటుంది. ప్రతి ఆదివారం కూడా ఈ యొక్క నియమాలు పాటించమని పరమశివుడే సూర్యాష్టకంలో చెప్పినట్టుగా మనకు ఈ యొక్క శ్లోకం చెబుతుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోమని, దుర్వినియోగం చేసుకోకూడదని ఆ యొక్క పరమశివుడు చెబుతున్నట్టుగా మనకు పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున ప్రత్యేకంగా సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కొరకు సూర్యాష్టకము కానీ, ఆదిత్య హృదయము కానీ, సూర్య ద్వాదశ నామాలు కానీ పఠించడం చాలా శ్రేష్టమండి. అలాగే చాలా విశేషమైనటువంటి క్రియా విధానం ఏంటంటే, ప్రతిరోజు ఉదయాన్నే తల స్నానం చేసి సూర్య భగవానుడికి సూర్య నమస్కారం చేయడం వలన ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇష్టకామ్య సిద్ధిని ప్రసాదిస్తాడు ఆ యొక్క సూర్య భగవానుడు. చూడండి, ఇక్కడ శ్రీరాముడు అంతటి వాడే యుద్ధంలో రావణుని జయించడానికి సూర్యుని ప్రార్థించాడు, సూర్య నమస్కారాలు ఆచరించాడట. అలాగే మనం చేసేటటువంటి ప్రతి కార్యక్రమం విజయవంతంగా జరగాలి, ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలి అంటే ఆ యొక్క సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మనకు కావాలి. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ఆచరించండి. సర్వే జన సుఖినో భవంతు.